అన్ని ఫార్మేట్లలో 5 వికెట్స్ ఆల్ తీసుకున్న మన ఇండియన్ బౌలర్ ఎవరో తెలుసా? భువనేశ్వర్ కుమార్. 3 ఫార్మేట్లలో మొట్టమొదటి బౌలర్గా 5 వికెట్స్ ఆల్ తీసుకున్నాడు. అంతేకాదు, మన ఐపీఎల్లో కూడా భువనేశ్వర్ కుమార్ వరుసగా 2 సార్లు పర్పుల్ క్యాప్ని అయితే సాధించాడు. మరి ఈ రికార్డును కూడా ఎవరు టచ్ చేయలేరు, ఓన్లీ మన భువనేశ్వర్ కుమార్ తప్ప. సచిన్ టెండూల్కర్. టెండూల్కర్ అనగానే మనకు బ్యాటింగ్ గుర్తుకొస్తుంది. కానీ సచిన్ టెండూల్కర్ మొదట్లో బ్యాటింగ్తో పాటు ఫాస్ట్ బౌలింగ్ కూడా చేసేవాడు. ఇలా స్పిన్నర్గా కూడా మారాడు మన Sachin Tendulkar. ODI, T20I and test format, ఈ 3 ఫార్మేట్లలో మొట్టమొదటి ఇండియన్ బౌలర్గా వికెట్ తీసుకొని రికార్డ్ని సాధించాడు. అలాగే సచిన్ 1992 వరల్డ్ కప్ టైంలో pace bowling, leg spin, off spin ఇలాంటి రకరకాల బౌలింగ్ అయితే వేసేవాడు. విరాట్ కోహ్లీ. కోహ్లీ తను డెబ్యూ చేసిన ఫస్ట్ వరల్డ్ కప్ మ్యాచ్లోనే సెంచరీని సాధించాడు. అంటే తను ఆడిన మొదటి మ్యాచ్లోనే సెంచరీని చేస్తాడు. అప్పటి వరకు ఏ ఇండియన్ బ్యాట్స్మెన్ కూడా వరల్డ్ కప్ మొదటి మ్యాచ్లో సెంచరీని సాధించలేదు, ఒక్క మన కింగ్ విరాట్ కోహ్లీ తప్ప. ఐపీఎల్ 2008 సీజన్లో స్టార్ట్ అయింది. ఈ విషయం మనందరికీ తెలిసింది. మరి ఐపీఎల్లో మొట్టమొదటి బాల్ని ఏ ప్లేయర్ వేశాడు? మన ప్రవీణ్ కుమార్. ఐపీఎల్ స్టార్ట్ అయిన మొదటి సీజన్లోనే ఫస్ట్ బాల్ ఇతనే వేశాడు. మరి ఆ ఫస్ట్ బాల్ని ఆడిన బ్యాట్స్మెన్ ఎవరు? సౌరవ్ గంగూలీ. అది RCB versus KKR match. First సీజన్లోనే మొట్టమొదటి బాల్ని వేసిన టీం ఆర్సీబీ. మరి మొట్టమొదటి బ్యాటింగ్ చేసిన టీం మన కేకేఆర్. ఎంఎస్ ధోని. ధోని తను డెబ్యూ చేసిన ఫస్ట్ ఓడిఐ మ్యాచ్లో రన్అట్ అయ్యాడు. దాని తర్వాత మ్యాచెస్లలో కూడా ఎక్కువగా పరుగులు అయితే చేయలేడు మన ఎంఎస్ ధోని. కానీ మీకు తెలుసా, ధోని తను వన్డే ర్యాంకింగ్స్లలో నెంబర్ 1 బ్యాట్స్మెన్ కావడానికి ఎన్ని మ్యాచెస్ ఆడాడు? జస్ట్ 42 ఇన్నింగ్స్ మాత్రమే. తను డెబ్యూ చేసిన మ్యాచ్ నుంచి కేవలం 42 ఇన్నింగ్స్లోనే సక్సెస్ అయ్యి నెంబర్ 1 ఓడిఐ బ్యాట్స్మెన్గా మారాడు మన మహేంద్రుడు. మరి ఇది ఇప్పటికీ ఒక రికార్డే. ఇంత ఫాస్ట్గా ఏ బ్యాట్స్మెన్ కూడా నెంబర్ 1 ఓడిఐ బ్యాట్స్మెన్గా రాలేడు, ఇక రాడు కూడా. ఇది ఎప్పటికీ రికార్డే, రాసి పెట్టుకో. అందుకే మన మహేంద్ర సింగ్ ధోనిని ఎవ్వరు కూడా తక్కువ అంచనా వేయరు. ఇది ఒక కోఇన్సిడెంట్ ఫ్యాక్ట్. చాలా అంటే చాలా జాగ్రత్తగా వినండి. ఒక బ్యాట్స్మెన్ ఇంటర్నేషనల్ క్రికెట్లో సేమ్ డేట్లలో 2 సెంచరీలు చేస్తాడు. అది ఎలాగంటే 2 మే 2010లో ఒక సెంచరీని చేస్తాడు. ఇంకొక సెంచరీ 2 మే 2013లో చేస్తాడు. మరి ఆ సెంచరీ చేసిన బ్యాట్స్మెన్ ఎవరో కాదు, మన Suresh Raina. First century international క్రికెట్లో టీమిండియా తరఫున చేస్తాడు. సెకండ్ సెంచరీ ఐపీఎల్లో సిఎస్కే టీం తరఫున చేస్తాడు. ఫస్ట్ సెంచరీ చేసినప్పుడు మన టీమిండియా టోటల్ స్కోర్ వచ్చేసి 186. సెకండ్ సెంచరీ ఐపీఎల్లో సిఎస్కే టీం తరఫున చేసినప్పుడు కూడా CSK team total score వచ్చేసి 186. సురేష్ రైనాకు ఇంటర్నేషనల్ క్రికెట్లో అది మొట్టమొదటి సెంచరీ. మరి ఐపీఎల్లో సిఎస్కే టీం తరఫున కూడా మొట్టమొదటి సెంచరీ సురేష్ రైనాకు. చూసారా ఎన్ని కోఇన్సిడెంట్లో. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ 2021 జనవరి 11న వీళ్ళిద్దరికీ ఒక పాప పుట్టింది. మరి విరాట్ కోహ్లీ ఆ పాప ఫొటోస్ కానీ క్లిప్స్ కానీ ఇప్పటి వరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేయలేదు. ఎందుకంటే విరాట్ అండ్ అనుష్క శర్మ వీళ్ళిద్దరికి వాళ్ళ పాపని సోషల్ మీడియాలో చూపెట్టుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. మరి ఇది నేను చెప్పింది కాదు, వారంటైన్లో విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు ఆస్క్ మీ క్వశ్చన్ అని అడిగారు. అప్పుడు విరాట్ కోహ్లీ ఫ్యాన్ ఇలా అడగగా మన విరాట్ అయితే ఇలా స్పందిస్తాడు. Dynamic allrounder, power hitter, best fielder అనగానే మనకు టీమిండియాలో మొదటిగా గుర్తు వచ్చే పేరు హార్దిక్ పాండ్యా. పాండ్యా మనకు ఒక ఫాస్ట్ బౌలర్గా మాత్రమే తెలుసు. వాస్తవానికి అతను ఒక లెగ్ స్పిన్నర్. కిరణ్ మోరే ఇంటర్నేషనల్ అకాడమీలో ఒక లోకల్ టోర్నమెంట్ అయితే ఆడతాడు హార్దిక్ పాండ్యా. వాళ్ళ టీంలో ఫాస్ట్ బౌలర్ లేకపోవడం వల్ల వాళ్ళ కోచ్ అయితే హార్దిక్ పాండ్యాని ఫాస్ట్ బౌలింగ్ వేయమంటాడు. అక్కడ ఆశ్చర్యం ఏంటంటే పాండ్యా అయితే 7 వికెట్లు తీసుకొని ఒంటి చేత్తో మ్యాచ్ని అయితే గెలిపిస్తాడు. అప్పటి నుంచి హార్దిక్ పాండ్యా లెగ్ స్పిన్ని వదులుకొని ఫాస్ట్ బౌలింగ్ అయితే వేస్తున్నాడు. ఎంఎస్ ధోని ఆగస్టు 15, 2020లో ఇంటర్నేషనల్ క్రికెట్కి రిటైర్మెంట్ని ఇచ్చి టీమిండియాకు గుడ్ బై చెప్తాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్లో 538 మ్యాచ్లు ఆడిన ధోని 195 స్టంప్ అవుట్లు చేస్తాడు. ఇప్పటి వరకు ఏ వికెట్ కీపర్ కూడా ఇన్ని స్టంప్ అవుట్లు చేయలేదు. ఫస్ట్ వికెట్ కీపర్గా మన ఎంఎస్ ధోని రికార్డ్ని సాధించాడు. తన ఇంటర్నేషనల్ క్రికెట్ కెరియర్లో 634 క్యాచెస్ అయితే పట్టాడు. అదే 2020లో ఐపీఎల్లో మీడియా వాళ్ళు ఎంఎస్ ధోనిని రిటైర్మెంట్ ఇస్తావా అని అడిగారు. అప్పుడు మన ధోని నోట్లో నుంచి వచ్చిన సమాధానం డెఫినెట్లీ not. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ధోని నోట్లో నుంచి రిటైర్మెంట్ అన్న పదమే రాలేదు. అది అభిమానుల మీద ఉన్న ప్రేమ. మీకు ఇలాంటి అమేజింగ్ ఫ్యాక్ట్స్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పార్ట్ 2 అని కింద కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీ ముందుకు ఇలాంటి ఫ్యాక్ట్స్ని అయితే తీసుకొని వస్తాను. ఇక లేట్ ఎందుకు, పార్ట్ 2 అని కామెంట్ చేసేయి.